నమస్కారం. అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. గురు పూర్ణిమని వ్యాస పౌర్ణమిగా కూడా పేర్కొంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమి రోజుని గురు పూర్ణిమగా జరుపుకుంటున్నాం. ఒకటిగా ఉన్న వేదాలనన్నిటినీ 4 భాగాలుగా విభజించి ప్రపంచానికి అందించిన పరాశరుని కుమారుడు ద్వైపాయనుడిని వేదవ్యాసుడిగా పేర్కొంటారు. మన సనాతన ధర్మం వేదవ్యాసుని ప్రథమ గురువుగా అభివర్ణించింది. కాబట్టి మనకి విద్యను అందించి మన భవిష్యత్తుకు మార్గదర్శకులైన గురువులందరినీ వేదవ్యాసుని జన్మదినం రోజున సత్కరించుకొని, స్మరించుకొని, సన్మానించుకునే అవకాశాన్ని ఈరోజు మనకి ప్రసాదించడం మూలాన ఈ రోజుని మనం గురు పూర్ణిమగా జరుపుకుంటున్నాం.
కృష్ణం వందే జగద్గురుం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. కథలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మా చిన్నప్పుడు మా నాన్నగారు కూడా మాకు బోల్డన్ కథలు చెప్పేవారు. అలాగే నేను మా పిల్లలకి బోల్డన్ కథలు చెప్పేదాన్ని. అంతెందుకు, ఆ రాజుగారి ఆకతాయి పిల్లలకి విష్ణు శర్మ గారు పంచతంత్రం ద్వారా లైఫ్ లెసన్స్ నేర్పించి చదువు చెప్పి మనకి పంచతంత్రం అనే కథల సంపుటి అందించారు. మనం ఎంతో మన పిల్లలు అందరూ ఆ కథలు చదివి బాగా ఇష్టపడ్డాం. ఇప్పుడు మీకు ఒక కథ చెప్తాను. ఇది మహాభారత గురు శిష్యుల పరంపరలో మహాభారత కాలంలో అయోధ్యాముడు అనే గురువు గారి ఆశ్రమంలో చాలా మంది శిష్యులు ఉండేవారు. అందులో ఉపమన్యు అనే ఒక శిష్యుడు ఉండేవాడు. అతను కొద్దిగా లావుగా పుష్టిగా ఉండేవాడు. గురువుగారు చెప్పిన ఏ పనైనా తూచా తప్పకుండా పాటిస్తూ చేస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఉపమన్యుకి ఒకరోజు గోగ్రాసానికి వెళ్ళు నాయన, నీకు ఆ పని చెప్తున్నాను అంటే సరే గురువుగారు అని గోవులని గోచారానికి తీసుకెళ్లేవాడు. ఒక వారం అయిన తర్వాత గురువుగారు ఉపమన్యుని పిలిచి, నువ్వు బాగానే లావుగానే ఉన్నావు, ఏం తింటున్నావు ఉపమన్యు అంటే, నేను గోవులని గ్రాసానికి పంపించిన తర్వాత భిక్షాటనకి వెళ్ళేవాడిని గురువుగారు, ఆ భిక్షలో వచ్చింది ఏదుందో అది తినేసి నేను కడుపు నింపుకునేవాడిని అని చెప్పారు. అప్పుడు గురువుగారు అలా చేయకూడదు, భిక్ష ఏదైతే ఉందో అది ఆశ్రమంలో ఇచ్చేయాలి అని చెప్పారు. సరే గురువుగారు అని మరుసటి వారంలో మళ్ళీ గోగ్రాసానికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చిన రోజు గురువుగారు పిలిచి, ఉపమన్యు ఏం చేస్తున్నావు నువ్వు, ఈ వారం ఏం చేసావు అంటే, గోగ్రాసానికి వెళ్ళిన తర్వాత భిక్షాటనకి వెళ్ళి భిక్ష తీసుకొచ్చి ఆశ్రమంలో ఇచ్చి మరుమారు ఇంకొకసారి భిక్షకు వెళ్ళి అది ఏది దొరుకుతుందో అది తినేవాడిని. అలా మరుమారు ఇంకొకసారి భిక్ష వెళ్ళడానికి వీల్లేదు, అలా చేయడం వల్ల మిగతా వాళ్ళకి భిక్ష లభించదు కాబట్టి నువ్వు అలా చేయకూడదు. సరే గురుగారు అయితే అలా చేయను అని మళ్ళీ ఇంకో వారం గోగ్రాసానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ గురువుగారు పిలిచి, ఉపమన్యు నువ్వు బాగానే పుష్టిగానే ఉన్నావు, లావు ఏమాత్రం తగ్గలేదు, ఏం చేస్తున్నావేంటి తినడానికి అంటే, నేను భిక్షాటనకి వెళ్ళి గోగ్రాసాన్ని తీసుకెళ్లిన తర్వాత భిక్ష వచ్చింది ఆశ్రమంలో ఇచ్చి, ఆవు గోగ్రాసం చేస్తుండగా దూడలు పాలు తాగిన తర్వాత నేను ఆ పాలు పితుక్కుని తాగి నా కడుపు నింపుకునేవాడిని గురువు గారు అని చెప్పాడు. అలా నువ్వు పాలంతా నువ్వే తాగేయకూడదు, ఆశ్రమంలో ఇవ్వాలి, అలా చేయడానికి వీల్లేదు అని చెప్పారు గురువుగారు. సరే గురువుగారు చేయను అని. మళ్ళీ ఒక 3 రోజుల తర్వాత గురుగారు పిలిచి, ఉపమన్యు ఏం చేస్తున్నావు అంటే, నేను ఆవు భిక్షాటన వెళ్తున్నాను, భిక్ష తీసుకొచ్చి ఆశ్రమంలో ఇస్తున్నాను, ఆవు పాలు పితికి మళ్ళీ ఆశ్రమంలో ఇచ్చి ఆ లాలాజలం ఏదైతే దూడలు పాలు తాగిన తర్వాత ఉంటుందో అది తాగి ఉంటున్నాను అన్నాడు. అంటే అలా చేస్తే ఆవులు దూడలు బెదిరిపోతాయి, అలా చేయకూడదు అని చెప్పారు. సరే మర్నాడు గోగ్రాసానికి వెళ్ళిన ఉపమన్యు సాయంత్రం అయినా తిరిగి రాలేదు. గురుగారికి కొంచెం బెంగ వచ్చి మిగతా శిష్యులతోటి ఇంకా రాలేదు ఉపమన్యు అని, ఉపమన్యు ఎక్కడున్నావు, ఉపమన్యు ఎక్కడున్నావు అని వెతుక్కుంటూ వెళ్ళేసరికి అక్కడ ఒక బావిలో పడిపోయి ఉన్నాడు ఉపమన్యు. ఏనాయనా అలా పడిపోయా బావిలో, నేను ఇక్కడున్నాను గురువుగారు రక్షించండి అని ఉపమన్యు అరిచేసరికి, ఎండలా బావిలో పడిపోయి ఉన్నావు అంటే, నేను పొద్దున ఆకలేసి జిల్లేడు ఆకు తినేశాను, దాంతో నా కళ్ళు పోయాయి, నాకు అంధత్వం వల్ల ఏమీ కనిపించక బావిలో పడిపోయాను గురుగారు అని అన్నాడు. అయ్యో ఎంత పని జరిగింది, నీకు అశ్విని దేవతల మంత్రం నేర్పిస్తాను, అది జపించిన ఆయన నీకు వాళ్ళు సహాయపడతారు అని చెప్తాడు. అశ్విని దేవతల మంత్రం నేర్చుకుని అది జపించక అశ్విని దేవతలు ప్రత్యక్షమై బావిలో ఒక చిన్న పాత్రలో పాయసం తీసుకొచ్చి, తిను నాయన, ఇది తినడం వల్ల నీ అంధత్వం పోయి నీకు ఆరోగ్యం వస్తుంది అంటే, వద్దు వద్దు, మా గురువుగారు ఆజ్ఞ లేదే నేను ఏది స్వీకరించలేను అని అంటే, అతని భక్తికి మెచ్చి అశ్విని దేవతలు అతనికి వరం ఇచ్చి అతని కళ్ళు తిరిగి వచ్చి అంధత్వం పోయి తర్వాత గురువుగారి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పగా ఆయన కూడా శిష్యుడి భక్తికి మెచ్చి సకల వేదాలు శాస్త్రాలు నేర్పించి ఆశీర్వదిస్తారు. ఇది ఉపమన్యుడి కథ.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురువు అంటే ఏమిటి? గు అంటే అంధకారము, అజ్ఞానము. రు అంటే ఈ అంధకారాన్ని, అజ్ఞానాన్ని తొలగించడం అన్నమాట. గురువుకి అర్థం ఏమిటి అంటే ఫైనల్గా మనలో ఉన్న అజ్ఞానాన్ని, అంధకారాన్ని తొలగించేవాడే గురువు అని అర్థము. సో ఈ మనకి మనము తినే పదార్థాలు ఎలా చేసుకోవాలో తెలియని స్థితి నుంచి చంద్రమండలంలోకి వెళ్ళగలిగే స్థితి వరకు మనల్ని తీసుకొచ్చేది విజ్ఞానం. ఈ విజ్ఞానానికి మూలము విద్య.
ఈ విద్యని మనకు అందించేవాడే గురువు. సో అంటే మనం ఈ గురువుని గురు పౌర్ణమి రోజున ఒక్కరోజే పూజించుకోవడము, స్మరించుకోవడము కాదు. గురువు నిత్యము మనం చేసే ప్రతి పనిలోనూ మనం గురువుని తలుచుకుంటూ వారు చెప్పే మార్గాల్లో మనం వెళ్ళగలిగితే మనము ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుతాము. Thank you.
అందరికీ నమస్కారం. గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు వ్యాసముని పుట్టినరోజు కాబట్టి వ్యాస పౌర్ణమి అని కూడా అంటాము. మనము ఈ గురు పౌర్ణమి రోజు ఒక మన ఇష్ట గురువుల్ని ఎప్పుడూ ఆరాధిస్తాము కాబట్టి ఎన్నో సంఘటనలు, ఎన్నో విషయాలు మనకు తెలుస్తూ వింటూ ఉంటాము. అలాగే వారణాసిలో ఒక నిరుపేద బ్రాహ్మలు ఉంటారన్నమాట. వాళ్ళకి ఎన్నో కష్టాలు ఉంటాయి, సంతానం కలగదు. ఇలా వాళ్ళు చాలా ఎన్ని పూజలు వ్రతాలు అన్ని చేసినా కూడా వాళ్ళకి ఏ విధమైన కరుణ కూడా ఉండదు. అలా ఎదురు చూస్తున్నప్పుడు ఈ వ్యాసముని వారి గురించి వీళ్ళు విన్నారన్నమాట. ఆయన గంగానది దగ్గరికి రోజు వచ్చి అక్కడ ఆయన ఉంటారని తెలిసినప్పుడు వీళ్ళిద్దరూ ఆ గంగానది దగ్గరకు వెళ్ళి ఎదురు చూస్తున్నప్పుడు ఒక భిక్షు రూపంలో ఈ వ్యాసముని వారు వస్తారు. వీళ్ళు అది తెలుసుకుని వెంటనే ఆయన కాళ్ళ దగ్గర శరణం అవుతారనమాట. అప్పుడు వ్యాసముని చీదరించుకుంటారు. అయినా సరే వీళ్ళు పట్టు వదలకుండా ఆయన్ని నమస్కరిస్తూ ఉన్నప్పుడు వ్యాసముని వారు అటు ఇటు చూస్తున్నారు, ఎవరైనా ఉన్నారా అని. అక్కడ ఎవరు లేరు అని తెలుసుకుని అప్పుడు ఈ బ్రాహ్మణ్ణి దగ్గర తీస్తారనమాట. ఏంటి మీ కోరిక, మీ బాధలేంటి అని అడుగుతారు. అప్పుడు ఈ పేద బ్రాహ్మలు ఇలా, రేపు మా తండ్రి వారి కార్యక్రమం ఉంది, మీరు తప్పకుండా మా ఇంటికి రావాలి అని అంటారు. వ్యాసముని వారు అలాగే మాట తప్పకుండా మర్నాడు వెళ్తారు వీళ్ళింటికి. వీళ్ళు చేసిన కార్యక్రమం, వీళ్ళు చేసిన అతిథి సత్కారం ఇవన్నీ చూసి చాలా సంతుష్టయ్యి మళ్ళీ వాళ్ళని మీరు మీ కోరికలు ఏంటి అని అడుగుతారనమాట. అప్పుడు ఇలా మాకు సంతానం కలగలేదు, మాకు ఎన్నో పూజలు వ్రతాలు ఏది చేసినా మాకు ఏ ఇది తీరలేదు మాకు అని అంటారు. వెంటనే వ్యాసముని వారు వాళ్ళని ఆశీర్వదిస్తారన్నమాట.
కొద్ది రోజుల్లో దంపతులకి 10 మంది సంతానం కలుగుతుందన్నమాట. అప్పుడు వీళ్ళు ఈ పేద బ్రాహ్మలు వ్యాసముని వారికి అప్పటి నుంచి ఆయనని పట్టు వదలకుండా ఆయన్ని ఎప్పుడూ ఆయన నడిపించే దారిలోనే వీళ్ళు నడుస్తూ పదం పొందారు. అలానే మనం కూడా అందరూ ఒక గురువుని నమ్ముకుని ఆయన నడిపించే దారిలో గనక మనము నడుస్తూ ఉంటే గనక మనకు కూడా మన కోరికలన్నీ తీరుతాయి.
గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. ఈరోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి. ఈ పౌర్ణమిని మనము వ్యాస పూర్ణిమ అని లేదా గురు పౌర్ణిమ అని పిలుస్తాము. వ్యాసముని ఈరోజు పుట్టినరోజు. మనందరికీ గురువులంటే మొదటి మన తల్లిదండ్రులు. వాళ్ళు మనకు లోకానికి తీసుకొస్తారు. కొంతకాలం వరకే మాకు పాఠాలు చెప్తారు. కానీ లోకజ్ఞానం అంతా చెప్పేది ఒక గురువులు మాత్రమే. మనకున్న అంధకారాన్ని, అజ్ఞానాన్ని నశింపజేసి మనల్ని జ్ఞానాన్ని ప్రసాదించి చీకటి నుంచి వెలుగులోకి తీసుకొస్తారు గురువులు. అట్లాంటి శక్తి ఒక గురువులు ఉంది అంటే మనం రోజు వాళ్ళని గౌరవించాలి, పూజించాలి. అందుకే ఈరోజు గురు పూర్ణిమ నాడు గురువులను ఆరాధిస్తే, పూజిస్తే వారి అనుగ్రహం పొందాలంటే మనం పెద్ద ఎత్తున వాళ్ళని పూజించాలి.